నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen vlogs అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దసరా నవరాత్రులలో మొదటి రోజు. ఈరోజు అలంకరణ వచ్చేసి బాలా త్రిపుర సుందరి అండి. నేనైతే విజయవాడల విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో లాగా ఫాలో అవుతానండి. మనం ఏదైనా ఇప్పుడు ఎవరు ఎలా ఫాలో అవుతే అలాగే చేసుకుంటే మంచిది. ఎందుకంటే రోజు ఒక రకంగా చేస్తారు కాబట్టి మనం ఒక దగ్గర ఫాలో అయ్యి చేసుకున్నామంటే మనకు పూజలో ఈరోజు అయ్యో ఇది చేశారా, ఈరోజు మనం ఇది చేసాము అనే భేదం లేకుండా కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే బాల త్రిపుర సుందరి అండి. ఈరోజు అయితే early morning four ఓ clock లేసి ముందుగా ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని ఊడ్చేసుకొని బంక అంతా కడుక్కొని ముగ్గులు అవి పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత అయితే వంట మొదలు పెట్టాను. ఈరోజు అమ్మవారి గుళ్ళో కాళీమాత గుడిలో ప్రసాదం అయితే ఇద్దామనేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ త్వరగా లేచాను. దానికోసం ఈరోజు బాల త్రిపుర సుందరికి ఇష్టమైన ప్రసాదం వచ్చేసి పులిహోర పులిహోర లేదా పాయసం అండి. ఈ రెండిటిలో ఏదైనా పెట్టొచ్చు. నేనైతే ఇంకా పులిహోర పాయసం గుడికి కాబట్టి రెండు తయారు చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా అన్నీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక పక్క అయితే రైస్ పెట్టి ఒక పక్క పులిహోర పులుసు కాసి ఇంకొక పక్క పాయసం అయితే పెట్టానండి. ఇంకా ఈ మూడు పెట్టేసి మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా టెంపుల్కి ప్రసాదం ఇవ్వమన్నారు. దానికోసమనే త్వరగా లేచాను. ఇంకా ఎలాగో త్వరగా లేచేసి ఇంకా రెడీ చేసేసి సిక్స్ థర్టీ కల్లా టెంపుల్కి ప్రసాదం తీసుకొని వెళ్ళామండి. ఇంకా పులిహోర పులిహోర అనుకుంటాం కానీ కొంచెం ఎలాగైనా టైం పడుతుందండి. రైస్ వండి మళ్ళీ కొంచెం చల్లార్చుకొని పులుసు చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా పిల్లలకు హాలిడేస్ కాబట్టి అంత కంగారు ఏముండదు. పెద్ద బాబుకి అయితే కాలేజ్ ఉంది, చిన్న బాబుకు కాలేజ్ స్కూల్ లేదండి. ఇంకా బాబుకి అయితే ఇదే పులిహోర. ఇంకా గుడికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా అదే బాబుకి పెట్టాను. ఇంట్లోకి అయితే ప్రసాదంగా తీసి పెట్టేసి ఇంకా బాబుకి బాక్స్ పెట్టి కాలేజీకి పంపించాను. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ రెడీ చేసేసి ఇంట్లో అయితే పూజ ఇంకా మొదలు పెట్టేసుకొని పూజ చేసుకున్నానండి. నేనైతే సింపుల్గా చేసుకుంటానండి. ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని అలా చేసుకొని నాకు మొదటి నుంచి గత ట్వంటీ ఇయర్స్ నుంచి అలవాట్లేదు. సో ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటాను అనమాట. వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని కాకుండా మనకు ఏదైతే మనసుకు నచ్చుతుందో ఏదైతే మనం చేసుకుంటామో అది మనస్ఫూర్తిగా చేసుకోవాలి. సో అందు అందుకనేసి నేను మందిరంలోనే దేవుని మందిరంలోనే పెట్టుకుంటానండి. అమ్మవారిని పెట్టుకొని ఒక గాజు బౌల్లో అలాంటివి పెట్టుకొని ఇంకా రోజు కుంకుమ పూజ చేసుకుంటా. ఎప్పుడు మనకు దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు వచ్చేటివి, ఈసారి పదకొండు రోజులు వచ్చినాయండి. పదకొండు రోజులు పదకొండు అలంకరణలు, కాకపోతే రెండు అలంకరణలు రిపీట్గా వస్తాయి అన్నమాట. సో ఇంకంతా రెడీ చేసేసుకొని ఇంకా వంట చేయడం అయిపోయిన తర్వాత మొత్తం నిన్ననే దేవుని ఫోటోలన్నీ క్లీన్ చేసుకొని బొట్లు అయి పెట్టేసుకొని అన్నీ కడిగి పెట్టుకున్నానండి. ముందు రోజు మనకి ఈ రోజు కాదు, ఈ రోజు నుంచి నవరాత్రులు కాబట్టి ముందు రోజు అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ముందుగా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నాను. నేను ఫస్ట్ రోజు మార్నింగ్ లేచినా కూడా ఫ్రెష్ అయిన వెంటనే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక తర్వాత పూజ చేసుకుంటాను. ఇంకా ముందైతే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకొని ఇంకా ఆ తర్వాత ఇంకా దేవుని దగ్గర పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మనకి ఈ రోజు ఏ దేవుడైతే అలంకరణిస్తామో ఏ అమ్మవారిని ఆ అమ్మవారి అష్టోత్తర నామాలు చదువుకొని కుంకుమతో పూజ చేసుకుంటా. ఈరోజు బాలా త్రిపుర సుందరి కదా, బాలా త్రిపుర సుందరి అష్టోత్తర నామాలు చదువుకొని మొత్తం కుంకుమతో ఇలా పూజ చేసుకుంటా. ఇంకా పదకొండు రోజులు అమ్మవారిని కదిలించకుండా అలాగే ఉంచేసి అందులోనే ఇంకా రోజు మున్న పూలన్నీ పూల వరకు తీసేసుకుంటానండి. ఆ బౌల్ అంతా అలాగే ఉంచేసుకొని పూల వరకు తీసుకొని ఇంకా రోజు ఒక ప్రసాదం వండేసి రోజు నైవేద్యం పెట్టుకొని అష్టోత్తర నామాలు చదువుకొని పూజ చేసుకుంటాను. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటానండి. సపరేట్గా పీఠము అదేం పెట్టుకోను. మనము చేసేది ఏదైనా మంచి మనసుతో చేస్తే భగవంతుడు మనకు ఎప్పటికైనా మంచిగా చూస్తాడనమాట. మనం మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మనము శుభ్రంగా ఉండాలి, అంతేగాని ఎక్కువ ఆడంబరాలు అవి చేయనక్కర్లేదండి. అంతే. అలా చే ఇలా సింపుల్గా చేసుకున్న మనస్ఫూర్తిగా చేసుకుంటే మనసు ప్రశాంతతోటి పూజ చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులైనా మనకు తొలగిపోతాయి. సో ఇదండి నేను మొదటి రోజు పూజ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఉన్నవి ఇంట్లో ఉన్నవి కొన్ని ఇలాగా పూలు వేసి పెట్టుకుంటా. తాబేలు ఒకటి ఉంది, అది కూడా రోజు వాటర్ మార్చి పూలు ఉన్న రోజు పూలు వేసుకుంటా, లేని రోజు మామూలుగా వాటర్ పెట్టుకొని వేసుకుంటానండి. ఇంతేనండి, నేనైతే పూజ ఇలా సింపుల్గా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.